రాష్ట్ర మంత్రి నారాయణ మాట్లాడుతూ రాజధాని విషయం అందరికీ తెలిసిందే. గత ప్రభుత్వం మూడు ముక్కలాట ఆడింది. రాజధాని లేని రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ అయిపోయింది అంటూ మంత్రి నారాయణ వెల్లడించారు. అలాగే ఇక్కడ రోడ్లు రెండు మూడు లేయర్లు తొలగించిన కార్యక్రమం చేపట్టాం. రెండు వేల పద్నాలుగు తరువాత ఇక్కడ జరిగిన పనులు పూర్తి చేస్తే బాగుండేది. గత ప్రభుత్వం పనులు నిలిపివేసింది. మళ్ళా నిపుణులను పిలిచి మళ్లీ పనులు మొదలు పెడుతున్నామని మంత్రి నారాయణ తెలిపారు. మళ్లీ కొత్తగా కాంట్రాక్టర్లకు టెండర్లు నిర్వహించాం. ప్రిన్సిపల్ సెక్రటరీస్, జడ్జిలకు కలిపి మొత్తం నూట ఎనభై ఆరు బిల్డింగ్స్ నిర్మాణంలో ఉన్నాయంటూ మంత్రి నారాయణ ఈ సందర్భంగా వివరాలు తెలియజేశారు.
పార్ట్నర్స్ లండన్ వాళ్ళు దీన్ని డిజైన్ చేశారు. ఈ విధంగా ఈ వర్క్స్ అన్నీ యాక్చువల్గా టేకప్ అవుతున్నాయి. బహుశా మరొక పదిహేను రోజుల్లో వీళ్ళందరూ టోటల్గా వాళ్ళ యొక్క ఇన్ఫ్రాస్ట్రక్చర్ పెట్టాలి. అంటే వర్కర్స్కి కావాల్సిన షెడ్స్ వేసుకోవటం కానీ, లేదా వాళ్ళకి కావాల్సిన మెస్సులు ఏర్పాటు చేయటం, మిషనరీ తెచ్చుకోవటం, ఎక్విప్మెంట్ అంతా తీసుకోవటం, ఇవన్నీ కూడా అడిగారు. పదిహేను రోజులు టైం ఇవ్వండి సార్, పదిహేను రోజులు అన్నీ చేరుస్తామన్నారు. కొన్ని చేర్చామన్నారు, అవి చెక్ చేయడానికి వాళ్ళు వచ్చాను. ఏది ఏమైనా అమరావతి క్యాపిటల్ సిటీ రాబోయే మూడు సంవత్సరాల్లో ఖచ్చితంగా కంప్లీట్ చేస్తాం. దీని మీద ఇది కట్టేటప్పుడు ఒక్క పైసా కూడా భారం ప్రజల మీద పెట్టము. మరొకసారి చెప్తున్నాం, ముఖ్యమంత్రి గారు ప్రతి మీటింగ్లో చెప్తున్నారు, ఇది సెల్ఫ్ సఫిషియెంట్ కావాలా, ఏదైతే మిగిలిన ల్యాండ్ ఉందో దాన్ని మానిటైజ్ చేసిన వల్ల వచ్చేదంతా కట్టాలని. ముందు వచ్చి యాక్చువల్గా లోన్స్ తీసుకున్నాం. ఒకటి వరల్డ్ బ్యాంకు ఏడీబీ ద్వారా పదిహేను వేల కోట్లు, హడ్కో వచ్చి పదకొండు వందల పదకొండు వేల కోట్లు, అదేవిధంగా బ్యాంక్స్ ద్వారా ఐదు వేల కోట్లు. దీంతో స్టార్ట్ చేస్తాం. ల్యాండ్ వాల్యూ పెరిగిన తర్వాత ల్యాండ్ అమ్మేసి ఈ యొక్క అప్పు తీర్చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ అప్పు తీర్చడానికి ప్రజలు కట్టే ట్యాక్సుల ద్వారా కాదు. కొందరు ప్రతిపక్ష నాయకులు అది ఒకటి మొదలుపెట్టారు, ఇదంతా ప్రజలు కట్టే డబ్బులతో వేస్ట్ చేస్తున్నారు. దీన్ని వేస్ట్ ఏముందండి, రాజధాని ప్రజలు పెట్టే ట్యాక్సులతో చేయటం లేదు. ఈ ల్యాండ్ పూలింగ్ చేసేటప్పుడే ఒక పద్ధతి ప్రకారం ఆ రోజు ముఖ్యమంత్రి గారు చాలా క్లారిటీ ఇచ్చారు. ఇలా చేయండి, ఇలా చేయండి, ఇంత ల్యాండ్ మిగులుతుంది, దాంట్లో ఎక్సలెంట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ చేయండి, దానికి యాక్చువల్గా లోన్స్ రైజ్ చేసుకోండి, దాన్ని అమ్మేసేసి యాక్చువల్గా కట్టడని అలా చక్కగా జరుగుతుంది. ప్రతిపక్ష ఎవరైతే నాయకులు ఉన్నారో మాట్లాడుతున్నారో వాళ్ళందరికీ మళ్ళీ ఒకసారి చెప్తున్నా, ఒక్క పైసా రాష్ట్ర ప్రజలు కట్టే ట్యాక్సుల ద్వారా మేము ఖర్చు పెట్టము.